హలో అండి, నమస్తే. శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ లో అయితే ఉన్నాను మన అన్న దగ్గర, బ్రాండెడ్ నారాయణ దగ్గర. మీరు చూడండి, మొత్తం ఇట్లా సారీస్ అన్ని కూడా ఇట్లా పెట్టేశారు అన్నట్లు. ఇంకా ఆరు వందల రూపాయలకే సారీస్ అనేది ఆఫర్ పెట్టడం జరిగింది. సో చాలా మంది ఏంటంటే ఇప్పుడు మొహరం పండుగ ఉంది, గూగూడులో కూడా మనకు పండుగ జరుగుతుంది కాబట్టి సో అందరూ కూడా అందరూ మిస్ అవుతున్నారు అన్నట్లు. ఇంకా అక్క ఏంది పండగ టైం పెట్టారు మాకు అని చెప్పేసి మీ అందరి కోసం మళ్ళీ ఆదివారం రోజున ఫుల్ సందడి వాతావరణం అయితే ఉంటుంది మన బ్రాండెడ్ నారాయణ దగ్గర. ఆదివారం కూడా మనకి ఆఫర్ అయితే ఉంటుంది. సో ఆదివారం మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి షాప్ అయితే ఓపెన్ లో ఉంటుందండి. ఆరు వందల రూపాయలే అండి, ఆరు వందల రూపాయలకే శారీస్ అండి. సో ఈ విధంగా మీకు ఆర్గాంజాలో కానివ్వండి, ఇటు చూడండి శారీస్ అన్ని కూడా చూపిస్తాను. చూడండి, ఇట్లాంటి శారీస్ అన్ని ఉన్నాయి, చూపిస్తాను శారీస్ అన్ని. సో యాక్చువల్లీ నిన్న మొన్న స్టాక్ లో సగానికి సగం అయిపోయింది. సో ఉన్న ఇంకా కూడా బెస్ట్ కలెక్షన్ అవైలబిలిటీలు ఉన్నాయి. సాఫ్ట్ సిల్క్ లో కూడా మీకు ఆరు వందల రూపాయలు దొరుకుతున్నాయి. ఈ శారీస్ అన్ని కూడా మీకు ఒక పది శాంపుల్ అయితే చూపిస్తాను. అండ్ ఇంకొంతమంది వీడియోలో ఒకటి చెప్తున్నారు, అక్కడికి వెళ్తే ఒకటి ఇస్తున్నారు అంటున్నారు. అలా ఏం లేదు, ఇక్కడ వచ్చిన కస్టమర్స్ మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా అందరూ కూడా చక్కగా వచ్చి ఆఫర్ యూటిలైజ్ చేసుకుంటున్నారు. ఒక్కొక్కరు నాలుగైదు చీరలు తీసుకెళ్తున్నారు. ఎందుకు మా పక్కింటి ఆవిడ కూడా నాలుగు సారీస్ చెప్పి తీసుకువచ్చి నాకే చూపించింది, అందరి దగ్గర తీసుకొచ్చాను అని చెప్పి. సో ఆరు వందల రూపాయలకి అంటే బెస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీ సారీస్ అన్నమాట. తక్కువ బడ్జెట్ లో సారీస్ చూసుకున్న వాళ్ళకైతే ఈ ఈ ఆప్షన్ అనేది, ఈ ఆఫర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. శ్రావణ మాసం వస్తుంది, వరలక్ష్మి వ్రత వ్రతాలు ఇవన్నీ ఉంటాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ సారీస్ అన్ని కూడా మీరు తీసేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా కలెక్షన్ చూపిస్తాను. ఆదివారం ఆఫర్ అయితే ఉంటుంది, అందరూ కూడా రిలీజ్ చేసుకోండి. ఇంకా కలెక్షన్ లేక వెళ్ళిపోదాం రండి. And location guys, Anantapur old town Neelam talkies ఆనుకుని ఉన్న బిల్డింగ్ శ్రీ లక్ష్మీ సారీస్ సెంటర్, అక్క చెల్లెమ్మ మినీ షాపింగ్ మాల్, బుచ్చే స్వీట్స్ ఆపోజిట్ అయితే వస్తుంది. ఆదివారం సందడి చేయబోతున్న బ్రాండెడ్ నారాయణ చూద్దాం రండి. ఇంకా సో గైస్ సారీస్ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా సాఫ్ట్ లో మనకు సాఫ్ట్ అలాగే ఆర్గాంజా పట్టు, మైసూర్ మైసూర్ ఇమిటేషన్ మైసూర్ సిల్క్ లో కూడా వచ్చాయి అన్నట్లు. ఇంకా సో మీకు యాక్చువల్ వెయిట్ లెస్ సారీస్ అన్ని దొరుకుతున్నాయి. ఈ సారీ చూడండి, మనకి ఇమిటేషన్ ఉంటుంది. సో జార్జెట్ లో కంప్లీట్ గా చూడండి సారీ ఒక్కసారి చూపిస్తాను చూడండి. సారీ అంతా కూడా యాక్చువల్ నాకు కూర్చొని చేయడానికి కూడా ప్లేస్ లేదు, మొత్తం స్టాక్ వేసాడు అన్న. అలా కస్టమర్స్ కూడా అట్లనే ఉన్నారు ఇక్కడ. ఇక్కడ చూస్తే మొత్తం స్కిన్ కలర్ లో మనకు జార్జెట్ లో అయితే వస్తుంది. ఈ సారీస్ అన్ని సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇలాంటి ప్లెయిన్ సారీసే కాకుండా మనకి ఈ విధంగా soft silk party wear saris కూడా మనకు ఆర్గాంజాలో సాఫ్ట్ లో అన్నమాట. సో ఒక్కసారి చూపిస్తాను చూడండి, వెయిట్ లెస్ అయితే ఉంటాయండి. విత్ రిచ్ పళ్ళు అయితే వస్తుంది. సారీ చూడండి ఒకసారి, blue and green combination with rich pallu. ఇలాంటి సారీస్ అయితే ఉన్నాయండి. సో ఇకపోతే వీటిలో కలర్స్ కానివ్వండి, మామూలుగా ఒక దాంట్లో సిక్స్ సెవెన్ కలర్స్ అయితే రిపీటెడ్ గా వస్తూనే ఉంటాయి. సో ఇట్లా మీ ముందర వేసేస్తారనమాట సారీస్ అన్ని కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. స్టాఫ్ అయితే మీకు అసిస్ట్ చేస్తారు ఇక్కడైతే. అండ్ ఇక్కడ చూస్తే ఇక్కడ చూడండి, ఇందాక నేను సాఫ్ట్ లో చూపించాను కదా, ఈ ఐటమ్ లో కూడా మన కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సాఫ్ట్ సిల్క్ లో అండి, ఈ విధంగా సాఫ్ట్ సిల్క్ సారీస్ కూడా మనకు ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమేనండి.
చూడండి పళ్ళు, అలాగే బాడీ పార్ట్ అంతా కూడా ఇలా వస్తది. మనం జరీ వచ్చేసి మనం గోల్డ్ జరీ అయితే వచ్చేస్తుంది, విత్ టాజిల్స్ వస్తాయండి. సో ఇకపోతే ఇంకొంచెం ఆ ఎక్కువ జరీ రావాలి, ఇంకొంచెం గ్రాండ్ గా కావాలి అనుకుంటే ఇలాంటి సారీస్ కూడా మనకు ఆరు వందల రూపాయలే. మంచి పింక్ కంప్లీట్ గా శారీ అంతా ఇలా షైనింగ్ అనమాట. ఇట్లా చూడండి షైన్ అవుతుంది ఇట్లా. ఇంకొకటి ఇంకొకటి అండి, కస్టమర్స్ కొంచెం సపోర్ట్ చేయండి. స్టాఫ్ ఉన్నది నలుగురు ఐదు ఉన్నారు, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, మీరైతే సపోర్ట్ చేయాలి వచ్చిన రోజు అయితే. సో ఇంకా అక్క చెల్లెమ్మలు షాపింగ్ కావాలి కాబట్టి మీదిగా నాకు భావించి మీకు కావాల్సినవన్నీ సెలెక్ట్ చేసుకొని బిల్ వేసుకొని వెళ్ళండి. శారీ అంతా ఒకసారి చూడండి, ఒకసారి ఇలా అయితే ఉంటుంది. మళ్ళీ చాలా మంది అక్కడికి వెళ్తే పట్టించుకోవట్లేదు, మమ్మల్ని చూపించట్లేదు అని మాత్రం అనొద్దు. సో ఎందుకంటే ఎక్కువ స్టాక్, ఎక్కువ క్రౌడ్ వచ్చినప్పుడు ఎంతమంది ఉన్నా కూడా మెయింటైన్ చేయడం కష్టం అవుతుంది. అది ఒక్కటి మీరు అర్థం చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ అనమాట. ఇది పళ్ళు ఇలా ఇంత గ్రాండ్ ఐటమ్ అన్ని కూడా మనకు ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి ఇస్తున్నారు. అయితే పర్టికులర్ గా ఈ ఆఫరు ఈ శ్రావణ మాసంలో ఏంటంటే మనకు వరలక్ష్మి వ్రతానికి కావచ్చు, అమ్మవారికి వరలక్ష్మి వ్రతం పూజలు చేస్తుంటాము, అలాగే ఫంక్షన్స్ ఉంటాయి, చిన్న చిన్న ఏమైనా గిఫ్టింగ్ పర్పస్ ఉంటుంది. గిఫ్టింగ్ పర్పస్ వాళ్ళకైతే చక్కగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఈ బడ్జెట్ లో బెస్ట్ బడ్జెట్ అని చెప్పొచ్చు. దీనిలో కలర్స్ అండి సాఫ్ట్ లో కూడా ఇక్కడ చూడండి మొత్తం. ఈ రోజు మీకు టాప్స్ వీడియో ఈ రోజు మూడు వందల యాభై రూపాయలకి అన్న పెట్టాడు కదా గోల్డ్ టాప్స్, దానికి సంబంధించిన వీడియో ఒకటి పెడతాను చూడండి. ఇన్స్టాగ్రామ్ లో పెట్టాను. ఎంత క్రౌడ్ ఉందంటే ఒక్కొక్కరు పది పదహైదు టాపులు పద్దెనిమిది టాపులు తీసుకెళ్లారు. మంచి హెవీ గోల్డ్ లోనే మూడు వందల యాభై రూపాయలకి మంచిగా యూటిలైజ్ చేసుకున్నారు. ఈ ఆఫర్ కూడా మళ్ళీ రిపీట్ అవుతుంది. అది ఎప్పుడు అనేది నేను మన ఛానల్లో చెప్తాను, కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. సో ప్రజెంట్ ఈ సారీస్ వరకు వచ్చేటప్పటికి నీలం టాకీస్ దగ్గర ఆదివారం రోజునైతే ఆఫర్ ఉంటుంది. సో ఇలాంటి రిచ్ సారీస్ అన్ని కూడా మీకు దొరుకుతాయి. ఒక సారీ అయితే చూసేసేయండి మొత్తం అంత బుటాస్. సో ఇక్కడ చూస్తే ఇక్కడ చూడండి ఇలాంటివి. సో మైసూర్ సిల్క్ ఇమిటేషన్ లో ఉన్న ఉంటాయి అనమాట. ఇలాంటి టైప్స్ ఆఫ్ సారీస్ కూడా ఉంటాయి. దీంట్లో కూడా కలర్స్ అవైలబిలిటీలో సిక్స్ కలర్స్ ఉన్నాయి. సాఫ్ట్ సిల్క్ లో అయితే వస్తుంది. ప్లెయిన్ అండి సారీ అంతా కూడా. సో ఇవన్నీ లాస్ట్ టైం నేను చూపించాను. మళ్ళీ కూడా ఉన్న స్టాక్ సరిపోతుందో లేదో మళ్ళీ ఇబ్బంది పడతారు అని చెప్పేసి కొన్ని స్టాక్స్ కూడా ఇంకా తెప్పించడం జరిగింది. సో బ్లాక్ లో మనకి ఈ విధంగా సాఫ్ట్ సిల్క్ లో కూడా మనకు ఆపోజిట్ బార్డర్స్ అయితే వచ్చాయన్నమాట సారీస్ అన్ని కూడా. అండ్ ఇది చూడండి, ఇందాక మనం చూసాం కదా బ్లూ, దాంట్లో వచ్చేటప్పటికి కలర్ అండి. అన్నా ఎట్లుందన్నా ఆఫరు? రా అన్న ఒక నిమిషం మాట్లాడుదురా.
వీళ్ళంతా యాడిపోతారేమో ఎక్కువలంతా ఊరికే పోలేదు చంపుతున్నారు నన్ను ఎత్తికిన. కాదక్క నిన్న ఆఫర్ పెట్టినా ఈ పొద్దు ఆఫర్ పెట్టినా మీరు ఊర్లో లేకపోతే నేనేం చేయాలక్క? ఎప్పుడు మేము లేనప్పుడు ఆఫర్ పెడతాడు చూడు, మీకోసం మళ్ళీ ఆదివారం ఆఫర్ పెడుతున్నా చూడండి అక్క. బాబ్బా అక్క చెల్లెమ్మలకి చిన్న బార్డర్ లో గ్రీన్ బార్డర్ లో ప్యూర్ ఆర్గంజి పట్టు చూడండి అక్క క్లాత్ చూడండి అక్క ఎట్లున్నాయో. ఈ రోజు అయితే నిన్న ఈ రోజు నిత్యం పండగ ఉన్నట్టుంది, రష్ తో పండగ. అక్క చెల్లెమ్మలు వస్తా ఉంటే లక్ష్మీదేవి తాండవం ఆడుతుంది అంతా గలగల గలగల అని. నేను ఏం చెప్తా అంటే అక్క చెల్లెమ్మలకి వాళ్ళు ఏమో అక్క ఎన్ని చెప్పినా కూడా ఫోన్లు అయితే గిల్ల గిల్ల మోగుతానే ఉంది ఫోన్. అన్నా మేము రేపు వస్తాం, అన్నా మన్నాడు వస్తాం. అందరూ పీర్ల పండగ ఊరికి పోయినారు, పుట్టినో పోయినారు పండగ చేసుకోవడానికి. మా మన ఇంటికి వచ్చేసి ఆదివారం వస్తా ఉంటారు. సరే మీకోసం ఆదివారం కానీ రండి. చూడండి అక్క, అబ్బా చెయ్యి చూడక్క ఎట్టుదక్క చీర చెప్పక్క అక్క. మా అక్కలకు నువ్వు చెప్తేనే ఇనేదక్క, నేను చెప్పిన ఏంట్రో.
సేమ్ ఇదే సారీ.
ఇవైతే చూడండి అక్క, ఆదివారం కూడా మీకోసం ఆఫర్ వేస్తానా. మీరు అందరూ ఆదివారం బాగా పండగ చేసుకుని వచ్చేసేయండి. మన ఇంట్లో మనం పండగ చేసుకుందాం అక్కలో. అక్క చెప్తుంది తినండి, కస్టమర్లు బయట వెయిట్ చేస్తున్నారు, బిల్లు వేసుకుంటా.
సో లాస్ట్ ఆఫర్ లో ఆర్గాంజా శారీస్ అవి ఇవి ఇచ్చారు. ఈసారి సండే ఆఫర్ లో వచ్చేసి మనకి ఈ విధంగా మనకు ఇమిటేషన్ పట్టు కూడా ఇంక్లూడ్ చేశారండి. ఇమిటేషన్ సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ ఈ శారీస్ కూడా మనకు ఆరు వందల రూపాయలకి ఇస్తున్నారు. ఇవైతే కలెక్షన్ ఒక రేంజ్ లో అయితే ఉన్నాయి, చాలా అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా మీరు ఒక్కసారి తీసుకున్న ఆరు వందల రూపాయలు అన్నట్లు. ఇంకా ఒకసారి చూడండి, సారీ అంతా కూడా ఇట్లా ఉంటది. మ్యాంగో బుటాస్ తో ఇట్లా పింక్ కాంబినేషన్, ఇమిటేషన్ పట్టు శారీస్. ఫుల్ షాపింగ్ చేస్తున్నారు పక్కన సౌండ్లు అవే అనమాట. మొత్తం ఇది చూడండి, బ్లౌజ్ గానీ పళ్ళు గానీ రిచ్ పళ్ళు వస్తుంది. దీంట్లో మీకు చాలా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఈ బ్లూ కాంబినేషన్, గ్రీన్ కాంబినేషన్, ఇంక ఇవన్నీ కూడా పైన ఒకసారి పైన చూపిన నవీన్ గారు, ఆ పైన ఉన్న ఇవన్నీ కూడా అవే సారీస్, ఆఫర్ సారీసే. సండే రోజున అన్ని దింపుతారు మీకు ఇంకా. సో ఈ సండేకి ఇలాంటి ఇమిటేషన్ పట్టు సారీస్ కూడా ఇంక్లూడ్ చేశారు. మనకు ఆర్గాంజ పట్టు ఉంటాయి, అలాగే ఈ విధంగా బుటాస్ తో డిజైన్ ఉంటాయి, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది, ఇమిటేషన్ మైసూర్ సిల్క్, ఇలాంటి డిఫరెంట్ సారీస్ తో పాటు ఈ ఐటమ్ కూడా మీకు సండే అవైలబిలిటీలో ఉంటుందండి.
తీసుకునేది
అవ్వ చాలా చీరలు తీసుకుంది. ఆ చీరలు నువ్వు తీసుకున్నావా?
ఆరు
అది తీసుకున్నావు. బాగున్నాయి చీరలన్నీ.
బాగుండాలి.
ఎంత ఒకటి
మీరు చెప్పాలి కదా మేము చెప్పేకి.
ఆఫర్ పెట్టినాడు కదా అన్న, ఎంత ఎంత వచ్చినావు?
ఆరు వందలు అంటనా?
ఆరు వందలు. బాగున్నాయి ఆరు వందలకి.
బాగుండలే,
బాగా సెలెక్ట్ చేసినావు మంచి మంచి కలర్లు అన్ని.
బాగున్నాయా? బాగున్నాయి మాకు. ఆరు
ఎవరు ఎవరెవరు చీర? నీకే నారు నీకే నారు
నాకే, మా పిల్లలకి.
పిల్లలు సెలెక్ట్ చేసినావు నువ్వు. బాగున్నాయి. ఏది బాగుంది నచ్చింది నీకు అన్నిట్లో? అన్ని వాటిలో ఏది బాగుంది?
ఇది బాగుంది. ఇవి ఇవి
అన్ని బాగున్నాయి కలర్స్, అన్ని బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చినావు? ఏ ఊరు?
ఇక్కడ ఇదే అనంతపురం.
అనంతపురేనా? ఆదివారం మళ్ళా ఉంటుందంట ఆఫర్, వస్తావా?
వస్తాంలమ్మా, వస్తా ఉంటాం కదా.
సరే చూడండి, లెక్క పెట్టుకుంటుంది అవ్వ ఎన్ని చీరలు వాళ్ళ పిల్లలు తీసుకెళ్తుందంట. ఆరు సారీస్ ఏమో ప్యాక్ చేస్తుంది. పది నిమిషాలు ఏమో కూర్చుంది. పది నిమిషాలు కూర్చొని నీట్ గా కావాల్సిన కలర్లు ఆ డిజైన్స్ అన్ని చూసుకునేసి బాగా సెలెక్ట్ చేసుకునింది. సో మీరు కూడా ఇలా ఈ విధంగానే పెట్టుబడులకి ఇవ్వడానికి కానివ్వండి, బడ్జెట్ లో సారీస్ కావాలంటే మాత్రం six hundred rupees best option. కాకపోతే సండే క్రౌడ్ కూడా ఉంటుంది. సో మీరు కూడా సపోర్ట్ చేయండి ఇక్కడ యాజమాన్యానికి కానీ స్టాఫ్ కానీ, ఓకేనా అండి. సో వచ్చి షాప్ చేసుకోండి. అడ్రస్ వచ్చేటప్పటికి నీలం టాకీస్ పక్కన Buchaiah sweets opposite old town అండి. మార్నింగ్ తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది, ఓకేనా. Thank you so much. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you thank you so much అండి. ముప్పై వేలు కంప్లీట్ చేసినందుకు గివ్ అవే కూడా ఇచ్చేస్తాను. టుమారో సారీ సండే నాకు వీక్ ఆఫ్ వస్తుంది. సండే రోజు మనము లైవ్ పెట్టుకుందాం, ఓకేనా. Bye bye guys.